హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా అలేఖ్య, హలో మిస్టర్, ఎందుకు నన్ను విసిగిస్తున్నారు? మీ వల్ల నా చదువు డిస్టర్బ్ అవుతుంది. నాకు ఇంకెప్పుడు ఫోన్ చేయకండి ప్లీజ్. ఈ ఒక్క హెల్ప్ చేసి పెట్టండి చాలు అని చాలా కరుకుగా చెప్తుంది. కానీ అలేఖ్య మాటల్లో కరుకుతనం ఉన్నా ఆదిత్యకు మాత్రం మృదు మధురంగానే వినిపిస్తున్నాయి. కానీ ఆదిత్యను అలేఖ్య మిస్టర్ అనేసరికి తనకు ఒక్కసారిగా ఎక్కడలేనంత కోపం వచ్చేస్తుంది. ఏంటి కొత్తగా ఈ పిలుపులు? మిస్టర్, మీ అబ్బాయి, అందంగా ఏవండి అని పిలిచేదానివి కదా. నాకంటే అప్పుడు పిచ్చెక్కి అలా ప్రవర్తించాను. ఇప్పుడు నీకేం మాయరోగం వచ్చింది? నువ్వు మీ అబ్బాయి అనేసరికి అమ్మ ఎంత బాధపడిందో తెలుసా? మొన్నటిదాకా కొడుకు ఇబ్బంది పెట్టాడు, ఇప్పుడు కొడుకు మంచిగా మారాడంటే కోడలు ఇబ్బంది పెడుతుందనుకుని ఎంతో నలిగిపోతున్నారిద్దరూ. కనీసం వాళ్ళ కోసమైనా నన్ను క్షమించచ్చు కదా. నాకంటే బుద్ధి తక్కువయ్యి నీ మంచితనం తెలుసుకోకుండా అలా మూర్ఖంగా ప్రవర్తించాను. కానీ నువ్వు చాలా మంచిదానివి అలేఖ్య, నువ్వెందుకు మూర్ఖంగా ప్రవర్తించడం? సర్లే, అవన్నీ వదిలేయ్. ఇప్పుడు చెప్పు, సాయంత్రం ఎన్నింటికి బయలుదేరుతున్నావు అని గబగబా అడిగేస్తున్నాడు ఆదిత్య. షటప్! నేను ఫోన్ లిఫ్ట్ చేసింది మీరు చెప్పే సొల్లు వినడానికి కాదు, ఇంకెప్పుడు నాకు ఫోన్ చెయ్యొద్దని చెప్పడానికి. నేను ఎక్కడికి రావడం లేదు. నిజానికి మీ కొంపలో అడుగు పెట్టాల్సిన అవసరం కూడా నాకు లేదు. మీకులాగా నా దగ్గర కోట్ల ఆస్తి లేకపోవచ్చు, కానీ అంతకు మించి విలువైన ఆత్మాభిమానం ఉంది. దేన్నైనా వదులుకుంటాను గాని దాన్ని మాత్రం ఎవరి కోసం వదులుకోది అలేఖ్య. Good bye. ఇంకొకసారి ఎప్పుడు ఇంకెవరి ఫోన్తోనూ నాకు ఫోన్ చేసే ప్రయత్నం చెయ్యకండి. ఎందుకంటే నేను లిఫ్ట్ చేయను కాబట్టి. తర్వాత మీ కర్మ అంటూ ఫోన్ కట్ చేసేస్తుంది అలేఖ్య. ఏ ఆగు అని ఆదిత్య అనేలోపే అలేఖ్య ఫోన్ కట్ చేసేసింది. అప్పుడు కూడా ఆదిత్య నవ్వుకుంటూ, అవును, నీకు ఆత్మాభిమానం ఎక్కువైతే నాకు నీ మీద ప్రేమ చాలా ఎక్కువ. దానికి తోడు మొండివాణ్ణి. చూస్తూ ఉండలేఖ్య, నీ ఆత్మాభిమానాన్ని గెలిపిస్తూనే నా ప్రేమను గెలిపించుకోకపోతే నా పేరు విక్రమాదిత్యవర్మే కాదు. నువ్వు నన్ను కలవకూడదని ఎంత గట్టిగా పట్టుదలగా ఉన్నావో అర్థమైంది. నీ పట్టుదల నాకు నచ్చింది బంగారం. కానీ నీకు తెలియంది ఏంటంటే నేను నిన్ను ఈరోజే కలవాలనుకుంటున్నాను. నేను కూడా పట్టు పట్టేశాను. ఎవరు గెలుస్తారో చూద్దాం. నేను వస్తున్నాను అలేఖ్య, నీ అందమైన కళ్ళతో నన్ను చూడ్డానికి సిద్ధంగా ఉండు అని వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్కి కాల్ చేసేస్తాడు. ఫోన్ రింగ్ అవుతుంది. వెంటనే, హలో నానా.
అవతల నుంచి ఆయన, చెప్పు ఆదిత్య. నానా, వెంకటాపురం ఎవరు వెళ్తున్నారు అని తను చెప్పాలనుకున్నది సూటిగా సుత్తి లేకుండా అడిగేస్తాడు. ఆ మాటకు హరిశ్చంద్ర ప్రసాద్ కూడా కాస్త నివ్వెరబోయి వెంటనే తేరుకుని, వెంకటాపురమా? ఎవరు వెళ్ళడమేంటి? నాకు అర్థం కాలేదు ఆదిత్య. అదే నాన్నా, మావయ్య గారు వాళ్ళని తీసుకురావడానికి ఎవరు వెళ్తున్నారంటున్నాను అని గంభీరంగా అనేసరికి మళ్ళీ ఆశ్చర్యంతో ఫోన్ వైపు పెదవి విరుస్తూ చూస్తారు హరిశ్చంద్ర ప్రసాద్. ఏంటీడు కొత్తగా మావయ్య గారు అంటున్నాడు, మళ్ళీ కొత్త సమస్య ఏమీ నా మెడకు తగిలించడు కదా అని మనసులో అనుకుంటూ ఉండగా, నానా వినిపిస్తుందా? హలో నానా అంటాడు మళ్ళీ. ఆ చెప్పు, వినిపిస్తుంది. అదే నాన్నా, వెంకటాపురం రాము వెళ్తున్నాడా రంగా వెళ్తున్నాడా? రంగా వెళ్తున్నాడు. వద్దని చెప్పండి నాన్న, కాసేపట్లో నేను బయలుదేరుతాను. నువ్వా? అవును నాన్న, నేనే నేనే వెళ్ళి వాళ్ళని తీసుకొస్తాను అని ఆదిత్య అనేసరికి, నువ్వు వెళితే వాళ్ళు మొత్తం ఇక్కడికి రావడమే మానేస్తారు అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. అదంతా నేను చూసుకుంటాను నాన్న. మొన్న మావయ్య గారు వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు నా మాటలతో వాళ్ళను చాలా బాధ పెట్టాను. కాబట్టి ఒక మెట్టు నేను కిందకు దిగుతాను. అవసరమైతే వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడి క్షమాపణ అడుగుతాను అంటాడు ఆదిత్య. ఆదిత్య, నువ్వేనా మాట్లాడేది అని అనుమానంగా అడుగుతారు హరిశ్చంద్ర ప్రసాద్. అవునాన్న, క్షమించమని ప్రాధేయపడితే క్షమించలేనంత కఠిన హృదయాలు వాళ్ళవి కాదనుకుంటున్నాను అనేసరికి ఎప్పుడైతే ఆదిత్య వాళ్ళ కాళ్లపై పడి క్షమాపణ అడుగుతానన్నాడో అప్పుడే హరిశ్చంద్ర ప్రసాద్ హృదయం మళ్ళీ కరిగిపోతుంది. తన కొడుకు మళ్ళీ పాత ఆదిత్యలా మారుతున్నందుకు చాలా సంతోషపడతారు మనసులో. ఒక్క క్షణం ఆలోచనలో పడ్డారు. చెప్పండి నాన్న, వెళ్ళమంటారా? ఆ వెళ్ళు ఆదిత్య, వాళ్ళు క్షమిస్తారో లేదో తర్వాత సంగతి. నీ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నమైతే నువ్వు చెయ్యి, తర్వాత అంతా దైవాధీనం. ఆదిత్య, ఎందుకైనా మంచిది, ముందు పరంధామయ్య అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళు. పరంధామయ్య అంకుల్ని దుర్గా ఆంటీని కూడా క్షమించమని అడిగి పరంధామయ్య అంకుల్ని అలేఖ్య వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పు. నీకు వాళ్ళ ఇల్లు తెలియదు కదా. నేను అదే అనుకుంటున్నాను నాన్న. పాపం, కేవలం నన్ను కాపాడాలని అలేఖ్యను నా చేతుల్లో పెట్టి చాలా నలిగిపోయారు పరంధామయ్య అంకుల్ వాళ్ళు.
అవును ఆదిత్య, జరిగిందేదో జరిగిపోయింది. నేను ఇప్పటికే జరిగినదంతా అందరికీ తెలియజేశాను. కాబట్టి ఇప్పుడు నువ్వు స్వయంగా నీ తప్పుని సరిచేసుకో అని సలహా ఇస్తారు హరిశ్చంద్ర ప్రసాద్. ఇంకో విషయం ఆదిత్య, పొరపాటున పరశురాం ఏదైనా పరుషంగా మాట్లాడినా పట్టించుకోకు. అసలే రఘురామయ్య గారి ఆరోగ్యం బాలేదు. అయ్యో, ఇప్పుడు నాకంత సీన్ లేదు నాన్న, వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడడం తప్ప అంటాడు ఆదిత్య నిట్టూర్చుకుంటూ. మళ్ళీ ఫోన్ని ముఖం ముందు పెట్టుకుని హరిశ్చంద్ర ప్రసాద్ వింతగా చూస్తూ, ఓ అలేఖ్య గురించి అయ్యుంటుంది. అలేఖ్య వీణ్ణి క్షమించాలంటే అలా ఉండక తప్పేలా లేదు వీడికి అని అనుకోగానే ఒక్కసారిగా నవ్వు తన్నుకొచ్చేస్తుంది హరిశ్చంద్ర ప్రసాద్కి. కానీ బయట పడకుండా చాలా హుందాగా, కాళ్ళ మీదే పడతావో చేతులు పట్టుకుని బ్రతిమాలతావో నాకు అనవసరం, కానీ వాళ్ళు నిన్ను క్షమించేలా మాత్రం ప్రవర్తించు. ఇప్పుడు మీ చెల్లికి వాళ్ళు అత్తింటి వాళ్ళన్న విషయం మర్చిపోకు. నీ జీవితాన్ని నాశనం చేసుకుంటే చేసుకున్నావు, ఆర్తి జీవితంతో ఆడుకోకు. ఇప్పటికే అరుణ్ చాలా చికాకుగా ఉన్నాడు అంటారు. ఇకపై అవేం ఉండవు నాన్న, అంతా బాగుంటుంది, అన్నీ బాగా జరుగుతాయి, అందరూ సంతోషంగా ఉంటారు, నన్ను నమ్మండి. ఇంతకీ ఎన్నింటికి బయలుదేరమంటారు? ఇప్పుడు టైం పదవుతుంది, ఒక గంటలో బయలుదేరు ఆదిత్య. సరే నాన్న, అయితే ఇప్పుడే ఇంటికి వెళ్ళి అమ్మకు, ఆర్తికి, అరుణ్కి కూడా ఈ విషయం చెబుతాను. సరే ఆదిత్య, జాగ్రత్తగా వెళ్ళిరా, ఫాస్ట్గా డ్రైవ్ చేయకు, వాళ్ళని కూడా జాగ్రత్తగా తీసుకురా. ఇక ఆ చేత్తో అలేఖ్యను కూడా అక్కడే క్షమాపణ అడుగు. తప్పకుండా నాన్న, ఉంటాను, బాయ్. సరే ఆదిత్య, బాయ్ అని ఫోన్ కట్ చేసేస్తారు ఇద్దరు. హరిశ్చంద్ర ప్రసాద్ అడిగిన వెంటనే ఒప్పేసుకున్నందుకు ఆనందంతో నిట్టూర్చుకుంటాడు ఆదిత్య. ఆదిత్యలో ఇంత తొందరగా మార్పు వచ్చినందుకు అంతే సంబరంతో హరిశ్చంద్ర ప్రసాద్ కూడా ఊపిరి పీల్చుకుంటారు. అలేఖ్య దగ్గరకు వెళ్తున్నానన్న సంతోషంలో ఆదిత్య గాల్లో తేలిపోతున్నాడు. ఇక ఆగమేఘాల మీద శకుంతల దగ్గరకు బయలుదేరాడు. గబగబా ఇంట్లోకి వస్తున్న ఆదిత్యను చూసిన శకుంతల తన చేతిలో ఉన్న కూరగిన్నెను డైనింగ్ టేబుల్పై పెడుతూ, ఆదిత్య ఇప్పుడేగా వెళ్ళావు, అప్పుడే వచ్చేసావేంటి అని ఆశ్చర్యంగా చూసేసరికి గబగబా అమ్మ దగ్గరకు వెళ్ళి శకుంతలను వెనక నుంచి హత్తుకుని, అమ్మా I love you అని బుగ్గపై ముద్దు పెట్టేస్తాడు మళ్ళీ. చాలా రోజుల తర్వాత ఆదిత్య మునుపటి ఆదిత్యలా తనకు అంత చేరువగా ఉండడంతో శకుంతల మనసులో చాలా సంతోషపడిపోతుంది. వెంటనే ఆ సంతోషంతోనే నవ్వుతూ ఆదిత్య వైపు చూస్తూ, ఏంటి ఆదిత్య ఈరోజు చాలా హుషారుగా ఉన్నట్లున్నావు అని నెమ్మదిగా అంటుంటే అప్పుడే, మళ్ళీ సాక్షి టూ పాయింట్ ఓని మన జీవితాలకు తీసుకువస్తున్నాడేమోనమ్మా అంటూ డ్రెస్ మీద ఉన్న చున్నీ సరిచేసుకుంటూ మెట్లు దిగుతుంది ఆర్తి. వెంటనే ఆదిత్య ఆర్తి వైపు కోపంగా కనుబొమ్మలు మెలేసి చూస్తాడు. ఆదిత్య రియాక్షన్కి శకుంతల ఒక్కసారిగా నవ్వు ఆపుకోలేక నవ్వేస్తుంది. ఆర్తి మాత్రం ఏం పట్టించుకోకుండా ఎరా అంతే కదా అని మళ్ళీ అనేసరికి ఒక్కసారే ఆదిత్య శకుంతలను వదిలేసి అక్కడే ఉండవే నువ్వు, ఈరోజు నా చేతిలో చచ్చావే అంటూ వేగంగా ఆర్తి దగ్గరకు పరిగెడుతున్నాడు. అమ్మోయ్ అంటూ ఆర్తి కూడా నవ్వుతూ అక్కడి నుండి పరిగెత్తేస్తుంది. ఆదిత్య ఆర్తిని తరుముతున్నాడు. ఆర్తి దొరకకుండా పరిగెడుతుంది. చాలా రోజుల తర్వాత అన్నా చెల్లెళ్ళు ఇలా ఇద్దరూ కొట్టుకోవడం చూసి మురిసి మురిసిపోతుంది శకుంతల. ఆదిత్య వదిలేయమ్మా అంటుంది శకుంతల. అవునరా, ఇంకా పరిగెత్తలేకపోతున్నాను, నా వల్ల కాదు బాబోయ్, సారీ అని ఆయాసపడుతూ సోఫాపై వాలిపోతుంది ఆర్తి. తలను సోఫాకు వాల్చేస్తుంది. ఆదిత్య వెంటనే ఆర్తి పీక పట్టుకుని గట్టిగా కుదుపుతూ, ఇంకెప్పుడైనా మళ్ళీ సాక్షి పేరు నా దగ్గర ఎత్తుతావా అని పంటిని బిగించి అడుగుతాడు. ఎత్తను బాబోయ్, నన్ను వదిలేయ్ అంటుంది ఆర్తి. వెంటనే ఆదిత్య ఆర్తిని వదిలేసి పక్కన సోఫాలో తను కూడా వాలిపోతాడు. ఇద్దరూ ఆయాసపడిపోతున్నారు. ఇంతలో వాళ్ళ పక్కకు వచ్చిన శకుంతల, ఇంతకీ ఆఫీస్ నుండి వెంటనే తిరిగొచ్చేసావేంటి అని అడుగుతుంది. ఆ విషయమే చెబుదామని ఎంతో ఆశగా వచ్చాను, కానీ ఈ కోతి చెప్పనిస్తేగా. అరే కోతి గీతి అంటే మూతి పగులుతుంది అని సోఫాకి వాలేసిన తన తలని ఆదిత్య వైపు తిప్పుతుంది ఆర్తి. ఫీల్ అయ్యావా? సారీరా, కోతి అన్నందుకు సారీరా కొండముచ్చు అని ఆదిత్య కూడా తలను ఆర్తి వైపు తిప్పుతాడు. ఆర్తి ఒక్కసారే సర్రున లేచి చిన్నపిల్లలా ఏడుస్తూ, చూడమ్మా వీడు వీడు కదా కొండముచ్చు అంటూ ఆదిత్య భుజంపై గట్టిగా కొడుతుంది. అబ్బా ఉండవే, నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి వచ్చాను అంటాడు ఆదిత్య. అబ్బో ఏంటో అది అని పెదవి విరుస్తుంది ఆర్తి. నేను నేను అని తల వంచుకుని కాస్త సిగ్గుపడుతూ చెబుతున్నాడు ఆదిత్య. ఆర్తి ఒక్కసారి ఆదిత్య వైపు విడ్డూరంగా చూస్తూ, సిగ్గుపడ్డానికి వచ్చావా అంటుంది. చచ కాదు అని చీదరించుకుంటాడు ఆదిత్య. మరెందుకురా మెలికలు తిరుగుతున్నావు? అది నేను ఈరోజు మా ఆవిడ్ని చూడ్డానికి వెళ్తున్నాను అని మళ్ళీ సిగ్గుపడుతున్నట్లు చెబుతాడు. ఆర్తి శకుంతలలు ఒకరి ముఖాలు ఒకరు ఆశ్చర్యంగా చూసుకుంటారు.
నమ్మలేకపోతున్నారు కదా, అస్సలు ఊహించి ఉండరు కదా అంటాడు ఆదిత్య. ఏం మాట్లాడుతున్నావురా, పగటి కలమైనా కన్నావా అంటుంది ఆర్తి వెంటనే. ఏడిసావులే, నా కలల్ని నిజం చేసుకుంటున్నాను. మావయ్య గారు వాళ్ళని తీసుకురావడానికి నేనే వెళ్తున్నాను వెంకటాపురం అంటాడు ఆదిత్య. ఈ మాట పైన వర్క్ చేసుకుంటున్న అరుణ్ వినేస్తాడు. అప్పటి వరకు వీళ్ళ సరదా సరదా ఆటలు మాటలు మామూలుగా వింటున్నా అరుణ్ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఆదిత్య నువ్వు వెళ్తున్నావా అనబోయి శకుంతల బాధపడుతుందని వెంటనే, వెంకటాపురం మీరు వెళ్తున్నారా అంటాడు. ముగ్గురు పైకి చూస్తారు. అరుణ్ చేతిలో ల్యాప్టాప్తో కిందకు చాలా కోపంగా చూస్తున్నాడు. వెంటనే ఆదిత్య, అవును బావా నేనే వెళ్తున్నాను అని గర్వంగా చెబుతాడు. రంగా వెళ్తానన్నాడు కదా, మీకెందుకు ఇబ్బంది అని అరుణ్ అనేసరికి వెంటనే ఆదిత్య మనసులో, ఉన్న ఇబ్బందుల్ని తప్పించుకోవాలనే వెళుతున్నాను, మధ్యలో మీరు పుల్ల వేసి ఆపకుండా ఉంటే చాలు అనుకుంటూ, ఇందులో ఇబ్బంది ఏముంది బావా, నేను ఖాళీగానే ఉన్నాను కదా, వెళ్ళొస్తాను అంటాడు. పర్లేదు ఆదిత్య, ఆ మాటకొస్తే నేను ఖాళీగానే ఉన్నాను. నిన్న నేనే వెళ్తానని చెప్పాను, కానీ మావయ్య గారు నీకెందుకు ఇబ్బంది అన్నారని ఆగిపోయాను. ఇప్పుడే మావయ్య గారికి కాల్ చేసి చెబుతాను అని అరుణ్ అనగానే ఆదిత్య గబుక్కున పైకి లేచి రెండు చేతులతో దండం పెట్టి తలను కిందకి వంచి కళ్ళు మూసుకుని, బావా మీ అందరికీ ఒక నమస్కారం. నేను అలేఖ్యను ఎప్పుడు చూద్దామా, తనతో ఎప్పుడు మాట్లాడదామా అని ముప్పు తిప్పలు పడి ఎంతో ఆలోచించి ఇన్ని ప్లాన్లు వేసుకుంటుంటే ఒక్క క్షణంలో నా ప్లాన్లన్నీ మంట గలిపేస్తున్నారు కదా. మీకు అసలు నాపై జాలి కలగట్లేదా? ప్లీజ్ నేను వెళ్తాను, నేనే వెళ్తాను. మా అత్తయ్య గారి మావయ్య గారి కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగి నా భార్యని ఏదో విధంగా బతిమాలుకుని నా ఇంటికి తీసి తెచ్చుకుంటాను. హెల్ప్ చేయకపోయినా పర్లేదు, ఇలా అడ్డుపడకుండా ఉండండి, మీకు నమస్కారం అని ఆదిత్య అనేసరికి శకుంతల ఆర్తీలతో పాటు ఈసారి ఆశ్చర్యపోవడం అరుణ్ వంతవుతుంది. నిజానికి ఒక్క క్షణం ఆశ్చర్యపోయినా రెండో క్షణమే అరుణ్కి కూడా చిన్నగా నవ్వొచ్చి పడుతుంది. ఎందుకంటే ఎవరైతే తన అమ్మా నాన్నలని అంతేసి మాటలని అవమానించాడో ఆ వ్యక్తే వాళ్ళ కాళ్ళపై పడి క్షమాపణ వేడుకుంటానని తనని వేడుకోవడం చూసి చాలా సంతోషంగా ఫీల్ ఫీల్ అవుతాడు అరుణ్.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.